వేసే ముందు ఆలోచిస్తారు, వేసిన తర్వాత ఇక వెనకడుగు వేయరు అన్న టైప్ లో సార్ ఎక్సైట్మెంట్ మాకు మీటింగ్ లో కనిపించింది.
వెళ్ళు వెళ్ళు.
సో వెంటనే టూల్స్ పర్చేజ్ చేయడం, దాని గురించి తెలుసుకోవాలన్న ఆలోచన. అసలు ఇలాంటి వాళ్ళు మా టీంలోకి వస్తే మాకు ఎట్లా ఉందంటే మేము మా బాగా మోటివేట్ అవుతున్నాం. So please sir, welcome. And మీ మాటల్లో
ఒక మూడు వేలు టూల్స్కే అయినాయి, ఇంత కట్టగా ఉన్నాడు.
గుడ్ మార్నింగ్ లీడర్స్ అందరికీ. ఆ, చాలా సంతోషం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్రెండ్స్ వచ్చేసి Balaram sir, Rohan madam, great mentors Rajashree madam and Srinivas sir and Swathi madam. Thank you so much sir, ఇలాంటి ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు thank you so much sir. యాక్చువల్గా నాకు ఇది నాలుగు సంవత్సరాల క్రితమే తెలుసు. నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు, నాకు లాస్ట్ ఇయర్ మ్యారేజ్ అయింది. దాని క్రితం నేను సోమాజిగూడలో మా ఫ్రెండ్స్ తోటి ఉన్నప్పుడు నాలుగు సంవత్సరాల క్రితం ఆ, మాకు మేము చదువుకున్న బీఫార్మా చదువుకున్న రోజుల్లో ఆ, మా ఫ్రెండ్ అతను అక్కడ ఇది హైదరాబాద్ మీటింగ్ వచ్చారు. సో ఫ్లాక్సీడ్ ఆయిల్ ఒకటి పెట్టి మాకు చూ చూపెట్టింది ఆల్రెడీ, ఆ థర్మకోల్ షీట్ పెట్టి ఇది అన్ని చూపించాడు. అప్పుడు నేను నమ్మలే అంత, ఎందుకంటే కొ- కొత్తలో వచ్చాను కాబట్టి కంపెనీకి కొంచెం కమిట్మెంట్స్, ఇంకా చెల్లె పెళ్ళి అయింది అప్పుడే. సో అది అప్పు తీర్చాలి నా కోరికతోటి వినలే సరిగ్గా. అన్నీ ఉంటూనే ఉంటాయిలే, ఎవడు ఎవడు బతుకు వాడు బతుకుతూనే ఉంటాయిలే, దాని ఉందిలే అనుకొని అది వదిలిపెట్టేసిన. వదిలిపెట్టేసినాక సరే బతుకంతా నాలుగున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ మా వైఫ్ రూపంలో వచ్చింది నాకు ఇది. మళ్ళా మళ్ళా
Life is life.
Life is life.
అలా అలానే అనుకోవాలి మరి, వైఫ్ వైఫ్ is life. అది నాలుగేళ్ళు నాలుగు నెలల క్రితం పంపింది నాకు నంబరు మా వైఫ్ కూడా. నేను అప్పటివరకు పట్టించుకోలేదు, మళ్ళీ చూద్దాం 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 అని. ఈ వెస్టీజ్ అనేది విన్నా విన్నా కానీ సరే చూద్దాం ఒకసారి ఎట్లుంటో ఆపర్చునిటీ అనుకొని మళ్ళీ సార్కి నేను బోర్డు, నేను యాజ్ ఏ మెడికల్ రిప్రజెంట్, నేను ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నేను చేయబట్టి ఇదే ఫీల్డ్లో నేను బొడుపులకి వచ్చిన బొడుపులకి వచ్చినా అంటే వర్క్ అయిపోయింది, వస్తా ఉంటే మధ్యాహ్నం సరే ఒకసారి సార్ నంబర్ పంపారు కదా బలరాం, మా మా మేడం నాకు పంపింది, సరే ఒకసారి కాల్ చేద్దామని చేశాను. చేస్తే సార్ ఉండి ఒక ఒక రోజు పెట్టుకుందాం దీనికి మాట్లాడదాం, ఇంటికి వచ్చి మాట్లాడదాం అంటే సరే రండి సార్ ఒకసారి మాట్లాడదాం అని చెప్పాను. ఇంట్లో డెమో ఉంటాయని చెప్పారు. ఇంటికి వచ్చి డెమో జూలై పద్నాలుగు జూలై పద్నాలుగు వచ్చారు. జూలై పద్నాలుగు వచ్చినాక నిన్నటికి నిన్నటికి one month correct వచ్చి ఇంటికైనా డెమో చేస్తారు.
నిన్నటి నిన్నటికి నిన్నటికి వన్ మంత్ one month
డెమో చేసినాక ప్రతి ఒక్క, ఎందుకంటే మేము మామూలుగా కెమికల్ రియాక్షన్ చూస్తూ ఉంటాం ప్రతి రియాక్షన్. ఇప్పుడు మామూలుగా ఫీల్డ్ చేసే దాంట్లో ఇప్పుడు ఒక మెడికల్ ఫీల్డ్లో ఒక టాబ్లెట్ వేస్తే దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. మెయిన్గా ఒక టాబ్లెట్ అయితే అది కిడ్నీ మీద ఎఫెక్ట్ చూపెడుతుంది, మామూలుగా చాలా దారుణంగా చూపెడుతుంది. అది ఒక రోగానికి ఒక రోగాన్ని మనం చంపపోయి ఇంకో రోగాన్ని తెచ్చుకుంటున్నాం మామూలుగా.
కరెక్ట్.
సో సరే మన పార్ట్ మన జాబ్ కాబట్టి సరే ఒక లైఫ్ మనకు లైఫ్ని లీడ్ చేస్తాం, ఒక లైఫ్ని కాపాడుతున్నాం కాబట్టి సరే ఇందులో ఉన్నాం చేస్తా ఉన్నాం, మనకు కొంచెం ఇన్కమ్ వస్తుంది మంచిగా. ఇప్పటి వరకు అయితే జాబ్ పరంగా బాగానే ఉంది. సరేలే అనుకొని ఒక మన ఇన్కమ్ అయితే సరిపోవట్లేదు సార్. వాస్తవానికి అయితే ఇన్కమ్ సరిపోవట్లేదు. ఇప్పుడు నాకు ఫార్టీ ఫైవ్ థౌసండ్ వస్తుంది పర్ మంత్, కానీ ఇన్కమ్ మాత్రం సరిపోవట్లేదు. సరే ఒక జాబ్ ఆపర్చునిటీ తీసుకున్నాం. అలాగే ఈ ప్రొడక్ట్స్ గురించి అయితే వెస్టీజ్ ఏందని ఒకసారి విందామని పిలిపించుకొని విన్నాను. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మా సార్ ఏమనుకుంటే ఏమనుకుంటే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అబ్జర్వ్ చేసుకుంటా వింటా ఉన్నా. వింటా ఉంటే మా మేడం ఏం చెప్పిందంటే వీళ్ళ కొలీగ్ కాబట్టి మా మేడం నమ్మిన బాగా, ఇంకా మా మేడం వల్ల కొలీగ్ బలరాం సార్ మా మేడం వల్ల కొలీగ్. సో అంత నమ్మడానికి కారణం అది. ఇంకా ఎందుకంటే మా మేడం నాకు అబద్ధం చెప్పదు కదా. సరే నా ఒక డిసిషన్ అయితే తీసుకున్నా సార్, చూద్దాం ఒకసారి ఎట్లుంటుందో అంటే అప్పటి వరకు ఇంకేం తెలియదు మేడం నాకైతే వాస్తవానికి ఈ ప్రోడక్ట్స్ గురించి తెలియదు, ఏం తెలియదు. సార్ ఏమన్నాడు అంటే ఒక మీటింగ్ కొట్టి కూర్చో, మీటింగ్ వచ్చి కూర్చున్నాక తెలుస్తుంది ఏందన్నది అని అంటే, సరే ఆ రోజు జూలై ఇరవై ఒకటి అనుకుంటా, జూలై ఇరవై ఒకటి మన ఉప్పల్లో మీటింగ్ అయింది.
మీటింగ్
మీటింగ్ అవుతే ఆ రోజు మీటింగ్ అయ్యి అటెండ్ అయ్యాను. అలా విశాల్ సార్ ఒకరు వచ్చారు ఆ రోజు. సీఎండి గురించి, గోపురాన్ గురించి అంతా మొత్తం ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సీఎం సార్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసినాక ఆ రోజు రమేష్ సార్ అనుకో రమేష్ సార్ అనుకుంటా మన క్యాబ్ డ్రైవర్ ఆయన కూడా ఆయన కూడా వచ్చారు. ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. గోకులాన్ అన్న మాట విన్నాను అక్కడ. ఇంతమంది గోకులాన్ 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 అంటే ఎవరు గోకులానే అంటున్నారు. ఒక మేడం ఆ రోజు, ఆ మేడం పేరు గుర్తులే మేడం, ఆమె లెక్చరర్ టీచర్, ఆ టీచర్ వాళ్ళు కూడా వచ్చారు, చెప్తున్నారు, హిందీలో చెప్పారు, తెలుగులో చెప్పారు, అంత అందరు చెప్తా ఉన్నారు.
అదే సంగీత మేడం.
కొంచెం నా పక్క వాళ్ళని కూడా నా పక్క వాళ్ళని కూడా అడిగినా ఇది నిజమేనా కాదా అని. ఇది నాకు నమ్మకం అసలే ఇది ఏమంటారు, ఒక రూపాయి ఖర్చు పెట్టడానికే పదిసార్లు ఆలోచిస్తా. అలాంటిది ఇంతగానం పెడుతున్నా అంటే ఏంటి నా నిజమైన అబద్ధం? లక్షలు వస్తున్నాయి నిజంగా, కార్లు వస్తున్నాయి, ఆరోగ్యాలు ఆరోగ్యాలు కూడా బాగానే. నా పక్కన కూర్చున్నాను కూడా అడిగిన ఆయన ఆయనకు పరిచయం చేసుకొని అంటే వస్తున్నాయి, నేనైతే ఇంతమంది ఏం చేస్తాను నాకు ఇంత పడ్డా అని చెప్పింది. ఆయన ఐఫోన్ వాడుతుంది మళ్ళీ. అసలు ఆయన చూడడానికి కూడా అలా ఉండడు, ఫస్ట్ ఎడ్యుకేటెడ్గా ఉండడు, ఆయన ఐఫోన్ వాడుతున్నాడు. సరే చూద్దాంలే ఎవరు ఎక్కడ ఉన్నా చూద్దాంలే అని సరే విన్నా గోపురాను ఒక మీటింగ్. నాకు నా చిన్నప్పుడు నాకు ఏంటంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే సినిమా పెట్టే డబ్బుల కంటే ఒక సెషన్ వింటే బాగుపడటం తెలిసింది ఎప్పుడన్నా, ఈ విషయం తెలుసు నాకు. సరే చూద్దాం, ఇప్పుడు చాలా డబ్బులు ఖర్చు పెడతా ఉంటాయి, నువ్వు ఫుడ్కే బయట ఐదారు వేలు పెడతా ఉంటాయి, ఒక వన్ మంత్ మంత్ పెడదాం బయట తినేది ఏదైనా అనుకోని ఒక మీటింగ్ ఆరు వేలు పై డబ్బులు అకౌంట్లో డబ్బులు లేకున్నా కానీ క్రెడిట్ కార్డ్ తోటి తీసేసిన రెండు వందల యాభై రూపాయలు ఉండే అకౌంట్ ఆ రోజున. ఎందుకంటే ట్వంటీ పర్సెంట్ మంత్ ఎండ్ కాబట్టి డబ్బులు అకౌంట్లో ఉండవు ఎట్లాగో. క్రెడిట్ కార్డ్ తోటి తీసి సరే గోపురం కోసం వెయిటింగ్. అంత స్లోపు ఈ జూమ్ మీటింగ్ ఈ జూమ్ మీటింగ్ ఇవన్నీ వింటా ఉంటే కొంచెం అర్థమైపోతుంది. ఆల్రెడీ అర్థమైపోయింది, అరే ఇది ఏదో ఉందనుకున్నా. కొత్తపేట మీటింగ్ పోతే ఆ రోజు వడ్డమాన్ సార్ వచ్చారు. ఆ రోజు కలిసిన సార్ని కూడా నేను ఆడ పరిచయం చేసుకున్నా. ఆయన కూడా మాలాగానే ఇంత కష్టపడ్డారు అన్నీ తెలుస్తానే ఉండే, ఇందులో ఏమో ఉంది పక్కా. సరే ఆయన నేర్చుకోవడం మొదలుపెట్టిన, ఎందుకంటే అర్థమైపోతుంది అంతా. ఇందులో ఆరోగ్యం ఉంది, ఆదాయం ఉంది, రెండు ఉన్నాయని అర్థమైపోయింది. ఇక సరే వెళ్దాం ఎక్కడికైనా పోదాం. గోపురం పోయినాక ఆ మూడు రోజుల ప్రపంచాన్ని చూసినాక ఇక ప్రపంచం వేరే అనిపించింది. దానికి ముందు మన సలీం సార్, నేను కారు ఓపెనింగ్ పోయినా, ఇది మన జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ లో కారు ఓపెనింగ్ షోరూమ్కి పోయినా. ఆ రోజు చూసిన, ఎందుకంటే చూద్దామని ఆతృత, ఏం నిజమైన అబద్ధం ఇది, నిజంగానే అది బెంజ్ కారు వచ్చిందా అని పోయి సార్ సార్ బలరాం సార్ వస్తానా కానీ ఆ రోజు రాలేదు, పని మీద పడి. నేను మా సార్కి, మా మేనేజర్ సార్ నాకు వర్క్ వచ్చింది, నేను నిమ్స్లో పని ఉన్నది నాకు, మా ఫ్రెండ్ వాళ్ళ అయ్యా అలా హాస్పిటల్ జాయిన్ అయిన పోయి చూసేస్తాను పోయి అటు పోయినా కారు ఓపెనింగ్కి. చూసిన చూసిన అబ్జర్వ్ చేసిన, నిజమా అనిపించింది. ఇక సరే అని గోపురం పోయినాక అప్పుడు హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ నమ్మేసిన. ఇక అప్పటికి ఇవన్నీ నేర్చుకున్నా, నమ్మకం పుట్టింది కాబట్టి ఇవన్నీ ఇంటికి వచ్చి మరీ ఈ ఎలక్ట్రికల్ కూడా మొత్తం నాకు బాగా కనెక్ట్ అయింది.
మళ్ళీ వచ్చిండు, మళ్ళీ ఇంటికి వచ్చి ప్రతి డెమో నేర్చుకుండు.
అంటే ఎలక్ట్రికల్ బాగా కనెక్ట్ అయింది నాకు, నిజంగానే ఇది ఉంది అనుకొని వచ్చి అప్పటికే కొత్తపేట వే సార్ సార్ సెషన్ విని ఇంటికి వచ్చినాక మొత్తం ఆలోచించిన, వీడియోలు మొత్తం ఓపెన్ చేస్తున్నా. ఇక లైఫ్ అయితే ఉందని అర్థమైపోయింది. ఇప్పుడు మొన్ననే నేను అంటే మామూలుగా వాడుతున్నా, మొన్న పూర్తిగా తీసుకున్న ప్రోడక్ట్స్ వాడుతున్నా, ఆల్రెడీ రిజల్ట్ ఉంది, చూపిస్తుంది రిజల్ట్ ఆల్రెడీ. సరే మన మన ఇప్పుడు మన చుట్టూ దీని ద్వారా ఏంటంటే మనం సంపాదించుకోవచ్చు, ఎదురుని కూడా సంపాదించవచ్చు.
అవును
అంటే మనం బాగవడం తర్వాత మనం బాగవడం కాకుండా ఎదురుని కూడా బాగు చేయొచ్చు. అంటే వాడిని గుంజుకొస్తే వాడిని గుంజుకొస్తేనే మనం బాగుపడతాం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో వాడు ఒక పూర్ ఫ్యామిలీ నుంచి రిచ్ అయ్యే అవకాశం ఇక్కడ ఉంది. ఒక ఎడ్యుకేషన్ మామూలుగా మన కాలేజీలో ఈ ఎథిక్స్ అనేది ఎక్కడ చెప్పరు మేడం, ఈ రోజుల్లో కరువైంది. మా రోజుల్లో అంటే నైంటీస్లో అయితే ఇవన్నీ చెప్పేది, ఇప్పుడైతే లేవు. ఇప్పుడు ఏ ఎడ్యుకేషన్ సిస్టంలో లేవు, స్కూళ్ళల్లో కూడా ఇవన్నీ నేర్పట్లేవు. ఆ గోపురాన్ని పోయినాక ప్రతి ఒక్క సంబంధం గురించి చెప్తా ఉంటే చాలా అప్రిషియేషన్. నిజంగా అది లక్ష రూపాయల వర్త్, అది ఆరు వేలు అయితే చిన్న అమౌంట్ అది.
అవును. ఉమ్, ఉమ్,
అది శ్రద్ధ అనే కాన్సెప్ట్ ఒకటి చెప్తే సార్ నిజంగా అంటే ఒక పని చేస్తున్నాం పని చేస్తున్నాం గొడవలు అవుతున్నాయి గొడవలు అవుతున్నాయి, సొల్యూషన్ ఇది ఏం చేయాలి దానికి?
ఉమ్,
ఆ సొల్యూషన్ అంటే ఆ ఒక యాక్టివిటీ చెప్పడం వల్ల మైండ్ సెట్ గురించి చాలా చాలా ఫెంటాస్టిక్ సార్. సంపాదించుకోవచ్చు, తరాలకు కూడా సంపాదించుకుంటే మూడు జనరేషన్ ఇన్కమ్ మనం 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 బతకొచ్చు, మన మన తరం వాళ్ళ తరం కూడా బతకొచ్చు ఇక్కడ. సో అవకాశం ఉంది. నేను నేనైతే ఇన్స్టాగ్రామ్లో చూసే అప్పుడు నా పనికి వచ్చే వీడియోస్ చూసేది, మళ్ళీ ఇప్పుడు మొత్తం ఏం ఓపెన్ చేసి వెస్టీజే వస్తుంది, యూట్యూబ్లో చూసినా వెస్టీజే వస్తుంది.
ఉమ్,
నేనేం చేస్తున్నా ఇక యూట్యూబ్లో లింక్ ఆల్రెడీ గ్రూప్ మీటింగ్ అవుతా ఉంటే ఏం చేస్తున్నా, వెస్టీజ్ అని థౌసండ్ మెంబర్స్ ఉంటారు కదా మేడం, తర్వాత మన యూట్యూబ్ లింక్ పెడతారు. నేను చేస్తా టీవీ కనెక్ట్ చేస్తాను, ఇక టీవీకే కనెక్ట్ చేస్తున్నా డైరెక్ట్గా, ఆ సౌండ్ ఏం లేక ఇదంతా.
వెస్టీజ్ పిచ్చి మొత్తం.
ఉమ్,
వెస్టీజ్ తింటున్నారు, వెస్టీజ్.
వెస్టీజ్ పడుకుంటారు.
ఉమ్.
మా మేడం వినదు, మా మేడం పని చేసుకుంటా ఉంటది, మా మేడం కూడా వినాలని టీవీ కనెక్ట్ చేస్తాను,
సూపర్ సార్, అట్లనే అట్లనే
ఇంట్లో పని చేసుకుంటా ఉంటాను నేను.
మా సార్ అంతకుముందు అంతే పేపర్లే పేపర్లే చదివి
మామూలుగా మాకు వన్ బై వన్ డే నీళ్ళు వస్తాయి, వాటర్. ఈ వాటర్ పెట్టుకుంటే మా సార్ ఏమో ఇవాళ సార్ నిన్న సార్ రా సార్ రా సార్ అంటే అంటే సార్ నీళ్ళు పట్టుకున్నాను సార్, ఎట్లా ఎట్లా పెడతాను నేను అంటే జూము వీడియో ఆఫ్ చేసుకుని నా పని నేను చేసుకుంటున్నా.
వీడియో ఆఫ్ చేసుకోవాలి, మాట్లాడాలి సార్.
అంటే మేడం మా మేడం కూడా are and D department research కాబట్టి సార్ వాళ్ళ కొలీగ్ కాబట్టి తను ఎయిట్ థర్టీకే వెళ్ళిపోవాలి. సో కొంచెం ఆసరా తనకి పనికి. ఇది దీంట్లో లైఫ్ ఉంది.
మీ మీ డ్రీమ్ చెప్పండి, మీకు నచ్చిన ప్రోడక్ట్ చెప్పండి.
నా డ్రీమ్ వచ్చేసి సార్, ఇప్పుడు మొన్నదాకా ఏదో అన్నా కానీ ఇప్పుడు మారిపోయింది డ్రీమ్స్ అన్ని.
ఆ.
వేరే
నిజంగా మారిపోయింది. అంటే
పెద్ద చెప్పారు సార్, గట్టిగా చెప్పారు.
పెద్ద డ్రీమ్.
ఒక మంచి హౌస్ కొనుక్కోవాలి, మంచి హౌస్, మంచి కాస్ట్లీ కారు, అంటే సంపాదించుకోవచ్చు కాబట్టి ఈ కోరికలు ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఉమ్. ఉమ్.
అంతే సార్.
అంటే మనం డ్రీమ్స్ అన్ని నెరవేరుతాయి ఇక్కడ, నెరవేరిన డ్రీమ్స్ అయితే కాదు.
ఉమ్.
మన పిల్లలు వచ్చే తర్వాత వచ్చే తరం వచ్చేది మంచి ఎడ్యుకేషన్ వాళ్ళకి, నాకంటూ మా ఊళ్ళో రిప్రజెంటేషన్ అంటే ఏదైనా చేసి పెట్టాలి ఊరికి, నేనున్న ఊరికి.
అవును, అది
ఇదే సార్ నా డ్రీమ్ అంతే. ఇంకా thank you so much sir, thank you so much.
super super super.
Welcome sir, all the very best.
Gokran Gokran life మార్చింది సార్ నిజంగా చెప్పాలంటే.
సార్ అక్కడనే ఉండండి, మీ డౌన్ లైన్ పరిచయం చేయండి సార్.
సార్ మా డౌన్లోడ్ వచ్చే.